ఈరోజు నెల్లికుదురు గ్రామంలో ఉన్నాము. మరి పోయిన శనివారం ఇవాళ ఏడో రోజు ఇరవయో తారీఖు రోజు భూపాలపల్లి నుంచి ఈ తిరుమలకి పాదయాత్ర ప్రారంభించినాము. మరి ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడో రోజు మరి దిగ్విజయంగా కొనసాగుతుంది. మధ్యలో ఒక రోజు కొంచెం ఇబ్బంది అయినప్పటికీ నెక్కొండలో మరి రెస్ట్ తీసుకొని ప్రారంభించడం జరిగింది. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశము ఏమిటంటే మీ అందరికీ తెలియాలి కాబట్టి చెప్తా ఉన్నాము. మరి భూపాలపల్లిలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం చేసినాం అక్కడ. మరి గత ఎక్స్ఎమ్మెల్యే గారు రమణారెడ్డి గారికి సంకల్పము, మరి ఒక ప్రజాప్రతినిధిగా ప్రజాప్రతినిధిగా ఉన్న ఆ తరుణంలో మరి ఒక ఆలయం నిర్మాణం చేయాలి నిర్మాణం చేయాలనే సంకల్పం వచ్చినప్పటికీ మరి ఆ ఆలయం మేము ప్రారంభించినాం. ప్రారంభించి అతి త్వరగా, ఎందుకంటే ఆలయాలు నిర్మాణం చేస్తాం కానీ చాలా ఏండ్లు ఏండ్లు చేస్తారు, రెండు మూడు ఏండ్లు నాలుగేండ్లు అట్లా జరుగుతుంది. కానీ స్థపతి గారు చెప్పడం జరిగింది, ఎంత తొందరగా ఆలయం పూర్తి చేసి అంత మరి ఎందుకంటే పెట్టినటువంటి శిలాన్యాసం చేసినటువంటి మంత్రశక్తి మంత్రబలం బాగుంటుంది, పవర్ ఉంటుందని చెప్పడంతో మరి తొందరగా ఆలయం పూర్తి చేసి చేసినప్పుడు అనుకోవడం జరిగింది. ఆలయం భగవంతుని ప్రతిష్ఠ చేసిన తర్వాత కాలినడకన వస్తా అని మరి సంకల్పం తీసుకున్నాం. మరి అందులో భాగంగానే ఈ యాత్ర పద్నాలుగు నెలలలోనే గుడి పూర్తి, గర్భాలయం పూర్తి చేసి స్వామిని ప్రతిష్ఠ చేసినాం. అందుకనే ఈ యాత్రను చేస్తూ ఉన్నాం.
ఎన్ని రోజుల్లో యాత్ర కొనసాగుతాయి?
అందుకని ఈ యాత్ర ఇప్పుడు ఇవాళ ఏడో రోజు, యాక్చువల్గా పదహారు పదిహేడు రోజులు అనుకున్నాం.
ఎన్ని రోజులు కొనసాగుతాయి?
కానీ మీరు మరి మీకు చెప్పిన ఇంతకుముందే కొన్ని కొంత కాళ్ళకి పొక్కులు రావడం ఒక రెండు రోజులు డిలే అయింది కాబట్టి పదహారు రోజులు పట్టవచ్చు, పదిహేడు రోజులు పట్టవచ్చు. స్వామి అను అనుగ్రహం ఎప్పటి వరకు తీసుకెళ్ళగలిగితే, ఎప్పటి వరకు పిలు పిలుపు ఉంటే అప్పటి వరకు వెళ్ళాలని అనుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా చాలా దిగ్విజయంగా మా యాత్ర కొనసాగుతూ ఉంది. అందరూ కూడా దీన్ని, ఎందుకంటే మొట్టమొదటి మూడు రోజులు భూపాలపల్లి నియోజకవర్గంలో సాగింది. ఆ తర్వాత నా పరిధి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి మరి నా జిల్లాలో కొనసాగింది. నెక్కొండ, చంద్రరావుపేట, నర్సంపేట, మల్లంపల్లి మీదుగా మరి వాళ్ళ ఇనుగుర్తి, దంతాల ఇక్కడ నెల్లికుదురుకు వచ్చినాం, దంతాలపల్లి వరకు కూడా పోతా ఉన్నాం. కాబట్టి ఎక్కడ చూసినా భగవంతుడి గురించి చెప్పుకుంటూ ఆలయం నిర్మాణం చేసినాం, సంకల్పం అయితే చేసినా నడిచొస్తా అని. కానీ వాళ్ళ ఈ అనుభవం ఈ ఏడు రోజులలో మరి స్వామి మా చేత వారికి ప్రచారం చేయించుకుంటున్నారా అనే విధంగా అనిపిస్తూ ఉంది. అక్కడ స్వామి ఆలయం రావడం కూడా అది ఏదో మేము అనుకుంటే వచ్చింది కాదు, అది ఆ భగవంతుడి నిర్ణయం, భగవంతుడు సంకల్పం ఉంటేనే అక్కడ అంత మంచి ఆలయం. మరి కలియుగ దైవం అనే దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి నా భూతో నా భవిష్యత్ అన్నట్టు తిరుమలలో చూసినటువంటి మరి మూల విరాట అక్కడ మేము ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఎంత వ్యయంతో నిర్మాణం చేశారు మేడం?
ఇవాళ మరి ఇట్లా వస్తూ వస్తూ అందరికీ కూడా ప్రచారం చేస్తూ ఎందుకు నడుస్తున్నారు ఎందుకు నడుస్తున్నారు అని అడిగినప్పుడు ఇది మరి స్వామి కూడా ప్రచారం చేయి చేయించుకున్నట్టు అనిపిస్తూ ఉన్నది. తప్పకుండా మీరందరూ కూడా మరి ఈ ఆలయాన్ని దర్శించండి, మరి స్వామివారి ఆశీస్సులు పొందండి అని తెలియజేస్తా ఉన్నా.
జిల్లా పరిషత్
ఇది దాదాపుగా మేము మొదలుపెట్టినప్పుడు ఇది దా ఒక మూడు కోట్లు నాలుగు రెండు కోట్లు అనుకున్నటువంటి ఆలయం ఇది దాదాపు ఇవాళ పన్నెండు పదమూడు కోట్ల వ్యయంతో కూడుకున్నటువంటి ఆలయం. ఎందుకంటే ఇది శిలతోని నిర్మాణం చేసినాం. ఇది ఎక్కడ కూడా సిమెంట్ కానివ్వండి, ఎక్కడ కూడా స్టీల్ కానీ ఉపయోగించకుండా మరి వెనకటికి కాకతీయులు కట్టినటువంటి శిల కట్టడం ఏదైతే ఉంటుందో అట్లనే ఇవాళ శిలతోని కట్టినాం. తప్పకుండా ఇది ఇంకా పూర్తి కావాల్సింది, కాంపౌండ్ వాల్ ఒకటి కావాలి, ఇంకా రాజగోపురం కావాల్సింది ఉన్నది, మరి ఫ్లోరింగ్ కావాల్సింది ఉన్నది. ఇట్లాంటి కార్యక్రమాలు అయిన తర్వాత ఇంకా
మేడం, జిల్లా పరిషత్ చైర్ చైర్పర్సన్గా ఉన్నారు మీరు.
అవునండి
మీరు వచ్చేటువంటి దారిలో పాదయాత్రకు స్వాగతం కావచ్చు, భక్తులు కావచ్చు, ప్రజాప్రతినిధులు ఎలాంటి సపోర్ట్ ఉంది?
చాలా చెప్పినాను కదండి. అదే అది ఆ భగవత్ సంకల్పమే అనుకుంటున్నాను నేనైతే. అంటే ఫస్ట్ మేము అనుకున్నది మాకు గన్పూర్ గన్పూర్ నుంచి బుద్ధారం, బుద్ధారం నుంచి మల్లంపల్లి అట్లా అనుకున్న యాత్ర మళ్ళీ మా రమణారెడ్డి గారు చూసిన తర్వాత ఇది ఇటు నుంచి కాకుండా మళ్ళీ మన ముందు నుంచి కాన్స్టిట్యున్సీ నుంచి పోతే బాగుంటుందని దాన్ని రూట్ మార్చి ఇవాళ మైలారం, కర్కపల్లి, పాండవుల గుట్ట మీద నుంచి జగ్గయ్యపేట అట్లా వస్తుంటే మా కాన్స్టిట్యున్సీ పరిధి అంతా అందరూ కూడా చాలా ఉత్సాహంగా, చాలా సంతోషంగా, ఎంతో భక్తి పార పారవశ్యంతో అందరూ కూడా స్వాగతం తెలియజేసిండ్రు. ఆ తర్వాత నా కాన్స్టిట్యున్సీ నా నా పరిధిలోకి ఎంటర్ అయినా. సో ఇది కూడా ఒక శుభ పరిణామం అని నేను అనుకుంటా ఉన్నా. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నేను ఈ జెండాని తీసుకెళ్ళి అక్కడ స్వామి దగ్గర పాదాల దగ్గర మళ్ళీ పెట్టి మళ్ళీ దీన్ని తీసుకొచ్చి మా మా ఆలయం పైన పెట్టాలని సంకల్పంతో తీసుకెళ్తా ఉన్నాం. ఆ రోజు కూడా మళ్ళీ మేము గ్రూప్లలో అక్కడ ఇక్కడ దీన్ని కూడా మెసేజ్ పాస్ చేస్తాం. మరి మీ ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా ఇవాళ ఎవరైతే స్వాగతం తెలియజేసినటువంటి భక్త మహాశయులందరూ కూడా ఆ రోజు వచ్చే ప్రయత్నం వచ్చే కార్యక్రమం చేస్తే బాగుంటుందని మేము అనుకుంటా ఉన్నాం. మరి మీ అందరికీ కూడా ఇక్కడ మరి పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారం. మరి మాతో మా భక్తుడు కూడా ఆయన సింగరేణి ఎంప్లాయ్, ఆ గుడిని చూసిన తర్వాత.